అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అమరావతి క్యాపిటల్ సిటీని ఇక్కడ కట్టాలని నిర్ణయించడం, దాని మీద ఇక్కడ ల్యాండ్ లేకుండా పోవటం, దాని మీద ముఖ్యమంత్రి గారు ల్యాండ్ పూలింగ్ సిస్టంలో ల్యాండ్ తీసుకోమని చెప్పడం, రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ ల్యాండ్ పూలింగ్ నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అర్ధరాత్రికి ముప్పై నాలుగు వేల ఎకరాలని ఒక్కటంటే ఒక్కటి కూడా లిటిగేషన్ లేకుండా రైతులు ఇచ్చారు. ఇది ప్రపంచ రికార్డు. తక్కువ సమయంలో యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఒక్క లిటిగేషన్ లేకుండా ఉంటుంది. లేఅవుట్లలో అంటే రైతులకు ఏదైతే ప్లాట్ తిరిగి ఇచ్చామో వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి పదిహేను వందల కిలోమీటర్ల లెంత్ లేఅవుట్స్, ఐకానిక్ భవన్లు, ఐదు టవర్స్, ఒక అసెంబ్లీ, ఒక హైకోర్టు, వీటన్నిటికీ నలభై ఒక్క వేల కోట్లతో టెండర్ పిలిచి ఆ రోజు భారత ప్రధాని అయినటువంటి మోడీ గారి చేతుల మీదే శంకుస్థాపన చేయించాం. ఎన్డీఏ కూటమి యాక్చువల్గా ప్రభుత్వం రాగానే ఫస్ట్ రాజధాని టేకప్ చేస్తామంటూ ముఖ్యమంత్రి గారు వెంటనే రాజధానిని స్టార్ట్ చేయమన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఈ శాఖ చేశాను. మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిలో కూడా ఇదే శాఖను ముఖ్యమంత్రి గారు నా మీద ఉన్న నమ్మకం తేవటం జరిగింది. నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఒక రాజధాని కట్టామంటే అదొక ప్రైడ్, ఒక చరిత్రలో నిలిచిపోతాం.